హాయ్ అండి. ఒకేసారి ఇద్దరికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అన్నమాట. నాకు మా హస్బెండ్కి కొంచెం హెల్త్ అయితే బాగోలేదు. దానివల్ల నా డాక్టర్స్ అయితే అసలు స్పైసీ ఏవి కూడా మసాలాలు అస్సలు తినొద్దని చెప్పారు. అందువల్ల మేము దాదాపు ఒక 1 మంత్ అవుతుంది. 1 మంత్ తర్వాత ఈరోజు mutton kura తినాలనిపించింది. రోజు నీళ్ళల్లో నాలికలో నీళ్ళు వస్తూ ఉండేవి అనుకొని ఈరోజైతే చేశాను. ఒక హాఫ్ కేజీ mutton అయితే తీసుకొచ్చుకున్నాము. తీసుకొచ్చుకొని ఒక 3 సార్లు అయితే మటన్ని శుభ్రంగా కడుక్కొని ఇలా అయితే పక్కన పెట్టుకున్నాము. అలానే 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకున్నాను. కావాలంటే పేస్ట్ కూడా చేసుకోవచ్చు. శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి mutton అయితే. ఇంకా 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, 3 పచ్చిమిరకాయలు, 2 మీడియం సైజు టమోటాలని ఇలా ముక్కలుగా చేసి అయితే పెట్టుకున్నాను. సో చాలా తక్కువ మసాలాలే వేసుకుంటున్నాము, మళ్ళీ ఒక్కరోజే అనమాట. తర్వాత ఇంకా గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే పసుపు, కారం తగినంత, ఇవి కూడా కొద్ది కొద్దిగా పావు పావు స్పూనే వేసుకుంటున్నాము. అలానే మన కూరకు కావలసినంత నూనె కూడా, కావాలంటే మనము కొబ్బరి పేస్ట్ కూడా వేసుకోవచ్చు, జీడిపప్పులు కూడా వేసుకోవచ్చు. అవేమీ వేయకుండా సింపుల్గానే చేసుకుంటున్నాను. నూనె అయితే కావాల్సినంత వేసుకుంటున్నాను. సో కొంచెం నూనె వేసుకున్నాను, మళ్ళీ అయిపోయింది అది, వేరే దాంట్లోదైతే నూనె వేసుకుంటున్నాను. నూనె కొంచెం వేడైన దాకా వెయిట్ చేయాలి. కొంచెం వేడైన తర్వాత ఇలా నేనైతే ఉల్లిపాయలను వేసుకొని చెక్ చేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మొత్తాన్ని వేసుకోవాలి. అలానే నేను గ్రేవీ కాదండి, నేను కొంచెం చారు చారుగా చేసుకుంటున్నాను అనమాట. నాలుగంతా చాలా చప్పచప్పగా ఉంది మాకైతే. చారు చారుగా చేసుకొని తిందామన్న ఉద్దేశంతో అయితే ఈ కూర చేస్తున్నాను. ఇంకా మనకి ఉల్లిపాయలు అయితే లైట్ కలర్ మారేంత వరకు అయితే ఇంకా మూత పెట్టుకొని, కావాలంటే ఉప్పు వేసుకొని కూడా బాగా ఫ్రై చేయొచ్చు. ఇన్ని రోజులు mutton ఎప్పుడు తింటామనేసి ఏదన్నా వీడియో చూసేటప్పుడు నోరు ఊరిపోయేదండి నాకైతే, ఎప్పుడు తిందామా ఎప్పుడు తిందామా అనేసి. మొత్తానికైతే ఒక 6-7 మినిట్స్ తర్వాత ఇలా అయితే ఉల్లిపాయలు కలర్ మారినాయండి. 4 ఉల్లిపాయలు కదా, కొంచెం టైమే పట్టింది. అలా మూత పెట్టుకొని మొత్తం కలర్ మారేంత వరకు వచ్చిన తర్వాత మనము అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టుకొని ఒక్క నిమిషం వేయించుకోవాలన్నమాట. మూత తీసిన తర్వాత ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఆ కలుపుతుంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వాసన అయితే భలే కమ్మగా ఉంటుంది. తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న mutton అయితే వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వాసన, పచ్చి వాసన పోయిన తర్వాత వేసుకోవాలి. మొత్తాన్ని అయితే ఒక్కసారి కలుపుకోవాలండి. మనము ఈ మసాలాలో వేసాం కదా అల్లం వెల్లుల్లిపాయలు, ఈ mutton శుభ్రంగా ఒకసారి కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్న తర్వాత శుభ్రంగా అయితే వీటిని మొత్తాన్ని ముక్కలకి పట్టేటట్లుగా శుభ్రంగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఈ mutton పట్టేంత వరకు మూత పెట్టుకొని ఒక 5 నిమిషాలు అలానే ఉంచుకోవాలి. సో ఇప్పుడైతే మూత తెరిచి చూశాను. చూసారు కదా, నీళ్ళు అయితే దాంట్లో నుంచి వస్తున్నాయండి. మళ్ళీ ఒక్కసారి అయితే బాగా కలుపుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరకాయలు అలానే టమోటాలు ఉన్నాయి కదా, టమోటాలను కూడా వేసుకోవాలి. వేసుకొని ఇవి కూడా ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని టమాటాలు కొంచెం మగ్గనిద్దాము, ఎందుకంటే కారం వేయాలి కాబట్టి. మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు మూత పెట్టుకొని అలా పెట్టున్నాను. 2 నిమిషాల తర్వాత మూత తీస్తే కొంచెం అయితే మగ్గుతున్నాయండి టమోటాలు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మామూలుగా అయితే నేను mutton కూర ఇలా వండనండి, చక్కగా పుచ్చపప్పు కొబ్బరి వేస్తాను. పుచ్చపప్పు లేకపోతే జీడిపప్పు కూడా వేసుకుంటాను. ఇప్పుడు అవి ఏం వేయట్లేదు. తగినంత కారం కూడా వేసుకోవాలి. ఒక 2 లేదా 3 స్పూన్లు కారం వేసుకోవాలి. ఈ మొత్తం ఒకసారి కలిసేటట్లుగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత ఈ కారం కూడా కొంచెం పట్టాలి కదా, నేనైతే ఒక్క నిమిషం పాటు అలా మూత పెట్టుకుంటున్నానండి. అంటే ఈ మసాలాలన్నీ పడతాయని మూత పెడుతున్నాను అనమాట, లేదంటే డైరెక్ట్గా కూడా వేసేసుకోవచ్చు. అది మసాలాల కోసం అనేసి నేను అలా మూత పెట్టుకుంటున్నాను. ఒకసారి చూస్తే చూడండి, కారం మంచిగా అయితే ముక్కకు పట్టింది. ఇప్పుడైతే ఇంకా కొంచెం కొంచెమే వేసుకుంటున్నానండి. ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలానే గరం మసాలా వేసుకుంటున్నాను. కొంచెం కొంచెమే పావు పావు స్పూన్ కన్నా కూడా ఇంకా తక్కువే వేసుకుంటున్నాను. మొత్తం ఒకసారి కలిపేసేసుకుంటున్నాను. మొత్తం కలుపుకున్న తర్వాత మనకి ఎంత కావాలో అంత నీళ్ళు పోసుకోవాలి. ఈ టైంలోనే ఏదన్నా పేస్ట్, కొబ్బరి పేస్ట్ కానీ ఏదన్నా ఉంటే అది కూడా వేసేసుకోవచ్చు. సో నాకు కావలసినన్ని నీళ్ళు పోసుకున్నాను. దాదాపు నేను 2 గ్లాసుల దాకా నీళ్ళు పోసుకున్నాను. అంటే నేను కావాలనే ఎక్కువ నీళ్ళు పోసుకుంటున్నాను. కావాలంటే మీరు గ్రేవీగా కావాలంటే కాస్త తక్కువ టీ గ్లాస్ అని నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం కుక్కర్ పెట్టినప్పుడు ఆల్రెడీ కొంచెం నీళ్ళు వస్తాయి కాబట్టి మనము తక్కువ వేసుకోవాలి గ్రేవీ కావాలనుకున్న వాళ్ళు. నేనైతే 2 గ్లాసులు వేసుకొని కొంచెం ఉప్పు చూసుకొని, ఉప్పు సరిపోతే ఇంకొంచెం ఉప్పు వేసుకున్నాను. ఉప్పు వేసుకొని మొత్తానికి మూత పెట్టేసి 7 to 8 whistles వచ్చేంత వరకు పెట్టుకున్నానండి. మూత మీడియంలోనే పెట్టుకోవాలి. సో నాకు 8 విజిల్స్ వచ్చిన తర్వాత ఇంకా అయిపోయింది. చాలా ఆకలి అనిపిస్తుంది అప్పటికే. ఇంకా మూత తీస్తున్నాను. అంటే నేను ఫోన్ పట్టుకొని తీస్తున్నాను. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయిద్దండి. ఎందుకంటే mutton ఇదివరకు కూడా నేను చాలాసార్లు వండాను. చూసారు కదా, చారు చారుగా ఉంది బాగా. సో ఒకసారి మొత్తం అయితే కలుపుకుంటున్నాను. మీకు కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు అండి, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర అవేమి లేవు కాబట్టి ఇవే వేసుకుంటున్నాను. నాకు ఇలా చారు చారుగా తినాలని ఉంది కాబట్టి నేను ఇలా చారు చారుగా వేసుకుంటున్నాను. సో ఇంకా నేను అన్నం వేసుకొని కూర అయితే వేసుకుంటున్నానండి. సో వేసుకొని మొత్తానికి తింటున్నాను. చూశారు కదా mutton ఎలా ఉడికిందో, మెత్తగా ఉడికింది.
ఆంటీ చూపిస్తావా?
ఇంకా నేనైతే అన్నం తింటున్నాను. సో కూర టేస్ట్గా ఉందండి. అంటే తక్కువ మసాలాలు వేసాం కాబట్టి కొంచెం స్పైసీ లేదు.
ఆంటీ చూపిస్తావా?
సో ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేసి కామెంట్. మసాలాలు ఎక్కువ లేకపోయినా కానీ చారు చారుగా భలే ఉందండి. ఎన్ని రోజులు నాలిక చప్పబడిపోయింది మాదైతే. సో ఈ mutton కూరతోటి అయితే కొంచెం నాలిక ఒకలాగా అనిపించింది, టేస్ట్గా ఉన్నట్లు అనిపించింది. సో అంతేనండి, ఈ వీడియో సింపుల్గా అయిపోయింది ఈరోజు mutton.